హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒక్కసారి dosakaya masala curry చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కన్నా రోటీలో అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మనం dosakaya curry ఎప్పుడు ఒకేలా చేసుకుంటాం కదా, ఇట్లా gravy లేకుండా ఈ విధంగా gravy వచ్చేటట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పేస్ట్ తయారు చేసుకుందాము ముందుగా. అయితే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పచ్చి కొబ్బరి అండి, ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి తీసుకుందాము. ఒక పావు కప్పు దాకా తీసుకుందాము. తర్వాత నువ్వులు ఒక రెండు లేదా మూడు స్పూన్లు, ఈ రెండు కలిపి మంచిగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారంటే కొంచెం లైట్గా వాటర్ వేసేసుకొని ఈ విధంగా పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో సరిపడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఒక రెండు స్పూన్లు వేసేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కొన్ని, అదేవిధంగా కొంచెం ఇంగువ వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇలా లైట్గా కట్ చేసుకున్న మిర్చి స్లై పచ్చిమిర్చి స్లైసెస్ని ఇందులో వేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇది మంచిగా వేగేటట్టు వేయించుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. రుచికి సరిపడ ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. చూసారండి, మంచిగా వేగిపోయే ముక్కలు అనేది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ దాకా వేయించుకొని పచ్చివాసన పోయిందాకా దీన్ని బాగా వేయించేసుకోవాలి. ఇది ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అప్పుడు మంచిగా చక్కగా వేగినట్టు లెక్క అనమాట. తర్వాత ఒక అరకప్పు దాకా టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మామూలుగా మనం dosakaya curry ని టమాటా dosakaya అలా అలా వేసేసుకొని చేసుకుంటాం కదా, ఈ విధంగా gravy తయారు చేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకుందాం. చూసారా అండి, ముక్క మంచిగా మెత్తబడిపోయింది, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా dosakaya ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడు కారం వేసేస్తున్నాను. తర్వాత ఒక పావు కప్పు దాకా వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు ఇది gravy తో రెడీ అవుతుంది కాబట్టి మనం కొన్ని వాటర్ వేసేసుకొని కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక త్రీ మినిట్స్ దాకా కుక్ చేసుకుందాం.
ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి curry టేస్ట్ అనేది ఇందులోనే వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ are three minutes మూత పెట్టేసుకుందాం. చూసారా అండి, మంచిగా గుమగుమలాడిపోయే వాసనతోటి మన dosakaya gravy masala curry ready అయిపోయింది. ఇప్పుడు అలా అలా మిక్స్ చేసేసుకొని మనం కావాలంటే ఇందులో పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే dosakaya masala gravy curry ready అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారనమాట. పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మరి నచ్చిందా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మన నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.